Rudra మీడియాకు స్వాగతం.
మన నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ 2024 ఎట్లా పర్ఫామ్ చేశాము, ఎన్ని కేసెస్ బుక్ అయింది, ఇవన్నీ మొత్తం డిస్కషన్ చేయడానికి మరియు మీ ప్రెస్ నుంచి, పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో మన ఈ 2024లో పోలీస్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఇది మొత్తం నేను ఫోర్ పార్ట్స్లో డివైడ్ చేశాము. ఒకటి crime aspect, second law and order, third community policing and fourth మన పోలీస్ వెల్ఫేర్. సో ఈ ఫోర్ పార్ట్స్లో డివైడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ నేను క్రైమ్ గురించి మాట్లాడుతాను.
నాగర్ కర్నూలు జిల్లాలో 2024కు సంబంధించి పోలీసులు తీసుకున్న చర్యలు, అదేవిధంగా నేరం సంబంధించినటువంటి అంటే క్రైమ్ రిపోర్టు మనం పోల్చి చూస్తే పోలీసుల కృషి అభినందనీయం. ఇదే క్రమంలో కొన్ని అంశాలలో ప్రధానంగా చోరీల విషయంలో, రికవరీ విషయంలో పోలీసులు వెనుకబడిందనే చెప్పాలి. అయితే ప్రధానమైనటువంటి మర్డర్ కేసులలో, సైబర్ నేరాలలో మాత్రం పోలీసులు కొంత కొంత ముందడుగు వేశారని చెప్పొచ్చు. 23-24 సంవత్సరానికి సంబంధించి నమోదైన కేసులు, వాటికి సంబంధించిన ఇది పరిష్కారాలకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిద్దాం. 2023లో మొత్తం 8,524 ఫిర్యాదులు అందగా, ఈ సంవత్సరం అంటే 2024లో 7,909 ఫిర్యాదులు వచ్చాయి. అంటే గత సంవత్సరానికన్నా ఈ సంవత్సరం ఫిర్యాదుల సంఖ్య తగ్గింది. ఇదే క్రమంలో మరి మన పోలీస్ స్టేషన్కి వచ్చిన ప్రతి కేసు నమోదు కాదు. ఇందులో నమోదైన కేసులకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిస్తే, గత సంవత్సరం అంటే 2023 సంబంధించి 4,108 కేసులు నమోదు కాగా, ఈ సంవత్సరం ఆ సంఖ్య కాస్త తగ్గింది, 4,007కు తగ్గిపోయిందనమాట. ఇక హత్యల విషయానికి వస్తే గత సంవత్సరం అంటే 2023లో 31 కేసులు నమోదు కాగా, ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో 33 కేసులు నమోదయ్యాయి. అంటే గత సంవత్సరానికన్నా ఈ సంవత్సరం 2024 మర్డర్కి సంబంధించి 2 కేసులు పెరిగాయి అన్నమాట. ఇక ఆస్తి తగాదాలకు సంబంధించిన హత్యల విషయంలో గత సంవత్సరం 4 కేసులు నమోదు కాగా, ఈ ఏడాది 2024లో 5 కేసులు నమోదయ్యాయి. ఇదే క్రమంలో అత్యాచారాలకు సంబంధించి ఈసారి కొంత నేరాల సంఖ్య పెరిగిపోయింది. 2023లో 80 కేసులు నమోదు కాగా, 2024 సంవత్సరంలో వచ్చేసి 107 కేసులు నమోదైనాయి. ఇక కిడ్నాప్ కేసులకు సంబంధించి కూడా గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం నేరాల సంఖ్య తగ్గిందని చెప్పుకోవచ్చు. కిడ్నాప్స్లకు సంబంధించి 2023లో 40 కేసులు నమోదు కాగా, ఈ ఏడాది ఆ సంఖ్య బాగా తగ్గింది, అంటే 24కు తగ్గింది.
ఇక వచ్చేసి మనకు ప్రధానంగా ఇక్కడ నుంచి జాతీయ రహదారులను కలిపేటువంటి లింక్స్ రోడ్స్ చాలా ఉన్నాయి. ప్రధానంగా మనకు హైదరాబాద్ నుంచి శ్రీశైలం రోడ్డు, మహబూబ్ నగర్ నుంచి శ్రీశైలం రోడ్డు, ఇవి కొంత ప్రమాదాలకు ఎక్కువ అవకాశాలు ఉన్న రోడ్లుగా మనం భావించవచ్చు. సరే, ఇతర మార్గాలలో కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, అవి మామూలుగానే ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సంవత్సరం గత సంవత్సరాన్ని పోల్చి రోడ్డు ప్రమాదాల విషయానికి వస్తే మనము 2023లో 367 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం అంటే 2024కి సంబంధించి 385 కేసులు, 84 కేసులు, 385 కేసులు నమోదైనాయి. అంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదాల కేసులు పెరిగిపోయినాయి. ఇక ఈ రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందిన వారిని మనం ఒకసారి పరిశీలిస్తే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కేసుల సంఖ్య తగ్గిందనే చెప్పుకోవచ్చు. అంటే మృతుల సంఖ్య తగ్గిందచ్చు. గత సంవత్సరం 2023లో 191 మంది మృతి చెందగా ఈ ఏడాది 2024లో 184 మంది మాత్రమే మృతి చెందిండ్రు. ఇక ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు కావడం షరామామూలుగా మారింది. ఈ విషయంలో ఎన్నో రోజుల నుంచి అంటే నమోదు చేయడంలో రాజకీయ ప్రమేయాలు, ఇతరత్ర ప్రోత్సాహాలు ఉన్నాయని ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. అయితే గతంలో కన్నా ఈ సంవత్సరం ఎస్సీ ఎస్టీ కేసులు అధికంగానే నమోదైనాయని చెప్పవచ్చు. 2023 సంవత్సరంలో మనం ఒకసారి పరిశీలిస్తే 2023లో 53 ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు కాగా 2024లో 84 కేసులు నమోదైనాయి. ఇక మహిళలకు సంబంధించి వేధింపులకు సంబంధించి ఈసారి she teams బాగానే పనిచేస్తున్నాయి. ప్రధానంగా she teams ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఎక్కడికక్కడ ఈ పోకిరీలను కానీ ఈ వేధింపు చేసే వాళ్ళను చాలా మటుకు అరికట్టడమే కాకుండా she teams ప్రతి కాలేజీలోనూ ప్రతి ప్రధానమైనటువంటి కూడలలో కూడా ఈ షీ టీమ్స్కి సంబంధించినటువంటి మీటింగ్లు పెట్టడం, స్టూడెంట్స్లలో ఇతరుల్లో అవేర్నెస్ తీసుకురావడంలో ఒక రకంగా చాలా కృషి చేస్తుందని చెప్పవచ్చు. అయితే అందుకు సంబంధించి మహిళలపై వేధింపులకు సంబంధించి 2023లో 410 కేసులు నమోదు కాగా ఈ ఏడాది స్వల్పంగా 418 కేసులు మాత్రమే నమోదయ్యాయి. ఇక ఆత్మహత్యల విషయానికి వస్తే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం తగ్గినాయని చెప్పవచ్చు. గత సంవత్సరం 2023లో 191 కేసు నమోదు కాగా ఈ సంవత్సరం 2024లో 182 కేసులు మాత్రమే నమోదయ్యాయి. ఇక ప్రాపర్టీ కేసులకు సంబంధించి ఈసారి చోరీలు బాగానే జరిగాయి. ఇందులో పోలీసులు నమోదు చేసిన కేసులు కొన్ని నమోదు కాకుండా ఉన్న కేసులు ఉన్నాయి. అయితే నమోదు అయినప్పటికీ కూడా ప్రాపర్టీస్ను కొంత ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనుకోండి, ఇతరత్ర అనుకోండి, ప్రాపర్టీస్ను తక్కువ చూపించడం కూడా చేయడం ఇది సాధారణంగా జరిగే అంశమే. ఇక ప్రాపర్టీస్ కేసుకు సంబంధించి 2023లో 235 కేసులు నమోదు కాగా ఈ ఏడాది ఆ సంఖ్య బాగానే పెరిగింది, 277కు పెరిగింది. మొత్తం మీద ఓవరాల్ ఈ సంవత్సరం ప్రాపర్టీ కేసెస్ అంటే చోరీల కేసులు పెరగడం, వాటి రికవరీ కూడా తక్కువనే ఉందన్నది తెలుస్తుంది.
గత సంవత్సరం 2023 కంపారిజన్లో ఈ సంవత్సరం మన total petition 7,909. Last year కంపారిజన్లో 615 petition తక్కువ రిసీవ్ అయింది. తర్వాత ఈ సంవత్సరం total reported cases 4,007. Last ఇయర్తో కంపారిజన్లో 101 కేసెస్ తక్కువ రిజిస్ట్రేషన్ అయింది. సో మన డిస్టిక్లో 101 క్రైమ్ తగ్గింది. తర్వాత ఈ క్రైమ్లో మొట్టమొదట ఫస్ట్ మన మర్డర్ కేసెస్. ఈ మర్డర్ కేసెస్లో కొంచెం ఇంక్రీజ్ అయింది. గత సంవత్సరం టోటల్ 33 మర్డర్ కేసెస్ అయింది. ఈ సంవత్సరం టోటల్ 38 మర్డర్ కేసెస్ రిపోర్ట్ అయింది. ఈ 38 మర్డర్ కేసెస్లో ఒక murder for gain five cases ఉన్నాయి. తర్వాత మ్యాక్సిమం ఫ్యామిలీ డిస్ప్యూట్లో మర్డర్ కేసెస్ ఉన్నాయి, 11 cases regarding illegal affairs. తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్లో 13 కేసెస్ రిపోర్ట్ అయింది. మ్యాక్సిమం భార్య భర్త గొడవలు, భార్యలు చంపేయడం, తర్వాత భర్తలు మర్డర్ అయింది, అది కేసెస్ మ్యాక్సిమం అయింది. సో నెక్స్ట్ వచ్చిన మన డకేతీ కేసెస్. ఈ సంవత్సరం ఒకటి కూడా డకేతీ కేసు రిపోర్ట్ కాలేదు. తర్వాత రాబరీ గ్రేవ్ కేసెస్లో కూడా ఈ సంవత్సరం తక్కువ అయింది. Last year five cases report అయింది, ఈ సంవత్సరం ఓన్లీ టూ కేసెస్ రిపోర్ట్ అయింది. బట్ ప్రాపర్టీ ఆఫెన్స్లో మన కేసెస్ పెరిగింది. లాస్ట్ సంవత్సరం 10 కేసెస్, ఈ సంవత్సరం 23 కేసెస్ రిపోర్ట్ అయింది. సో దీంట్లో కూడా మన ఈ సంవత్సరం చాలామంది ప్రాపర్టీ కేసెస్ కూడా డిటెక్ట్ చేశాము. సస్పెక్ట్ పైన సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేశాము అక్యూజ్డ్ పైన. ప్లస్ రెగ్యులర్గా మన ప్రాపర్టీ ఆఫెన్స్ డిటెక్షన్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్. ఈ సంవత్సరం మన క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కేసెస్ కూడా తగ్గింది. Only small deduction, eight cases deduction అయింది. Overall 418 cases crime against women report అయింది. లాస్ట్ సంవత్సరం అది 426 కేసెస్. సో దీంట్లో rape cases 107 cases, kidnapping cases 28. Kidnapping కేసెస్లో కూడా 16 కేసెస్ తగ్గింది. నెక్స్ట్ మన ఈకానమిక్ ఆఫెన్స్. ఈ సంవత్సరం ఈకానమిక్ ఆఫెన్స్ కేసెస్ పెరిగింది, అది 70 కేసెస్ రిపోర్ట్ అయింది. దీంట్లో almost 30 crore 46 lakhs rupees loss అయింది. సో మ్యాక్సిమం మన పెద్ద పెద్ద కేసు బుక్ చేశాము. అది చీటింగ్ ఫ్రాడ్ అయింది పెద్ద, ఇక్కడ కల్వకుర్తి ఏరియాలో ప్లస్ తెల్కపల్లి ఏరియాలో, నాగర్కర్నూలు టౌన్లో కూడా సాయిబాబు ఒకటి పెద్ద చీటింగ్ కేసు కూడా మేము ఈ సంవత్సరం రిజిస్టర్ చేసి దీంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అది ఫైనల్ స్టేజ్లో ఉంది అది. సో బాధితులు కూడా ఈ కేసు నుంచి డబ్బులు రావడానికి అవకాశం ఉంది.
సో ఇది ఎకనామిక్ కేసెస్ గురించి. తర్వాత నెక్స్ట్ మన SC ST cases. SC ST cases ఈ సంవత్సరం 84 కేసెస్ రిజిస్ట్రేషన్ అయింది. మన ఏదైనా పిటిషన్ వస్తే అది కేర్ఫుల్గా ప్రతి కేసులో మన కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం వర్కింగ్ ఆఫ్ క్రైమ్ కూడా చాలా తగ్గింది. మన ఫ్రీ రిజిస్ట్రేషన్ అయింది ఈ సంవత్సరం కేసెస్లో. తర్వాత రోడ్ యాక్సిడెంట్. నెక్స్ట్ రోడ్ యాక్సిడెంట్లో ఈ సంవత్సరం మన పర్సన్ డెత్ 7% తక్కువ డెత్ అయింది. అది లాస్ట్ ఇయర్ 191 డెత్ అయింది రోడ్ యాక్సిడెంట్. ఈ సంవత్సరం 184. అది 7 కేసెస్ డిడక్షన్ ఉంది. ఇంకా మన నెక్స్ట్ సంవత్సరం చాలా అవకాశం ఉంది. రెగ్యులర్గా ట్రాఫిక్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, తర్వాత అది చిన్న చిన్న ఇంటర్వెన్షన్ లైక్ స్పీడ్ బ్రేకర్ కానీ, తర్వాత పాట్ హోల్స్లో లెవెల్ చేయడం, తర్వాత రేడియం స్టిక్కర్ ఇన్స్టాల్ చేయడం, అన్ని మొత్తం స్మాల్ స్మాల్. తర్వాత కల్వకుర్తి ఏరియాలో అక్కడ 3D flexies కూడా పెట్టాము. ఈ రెగ్యులర్గా మన ఇంటర్వెన్షన్ నడుస్తుంది. హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ ఇంకా మన 25% వరకు యాక్సిడెంట్ తగ్గాలి, అదే ఉద్దేశం ఉంది. అది కూడా ప్లాన్ చేస్తాము. తర్వాత నెక్స్ట్ NDPS cases. ఈ సంవత్సరం మన NDPS cases పైన రెగ్యులర్గా ఫోకస్ పెట్టాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేశాము, తర్వాత ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేశాము. సో ఈ సంవత్సరం టోటల్ 7 కేసెస్ రిజిస్టర్ అయింది NDPS. దీంట్లో 12 పర్సన్కు అరెస్ట్ చేయడం జరిగింది. Next cyber crimes. ఈ సైబర్ క్రైమ్స్ ఈ సంవత్సరం 95 కేసెస్ బుక్ అయింది. లాస్ట్ సంవత్సరం 71, ఈ సంవత్సరం 95, 24 కేసెస్ పెరిగింది. దీంట్లో డిటెక్షన్ కూడా అయింది, 5 కేసెస్లో డిటెక్షన్ అయింది. అండ్ ఇది రీఫండ్, అది పాత సంవత్సరం వరకు ఒకటి కూడా క్యాండిడేట్లో రీఫండ్ కాలేదు. సో ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 35 కేసెస్లో రీఫండ్ చేయడం జరిగింది. విక్టిమ్లో 10,08,000 రూపీస్ ఇప్పటివరకు రీఫండ్ అయింది అది. అండ్ సైబర్ క్రైమ్ గురించి ఈ సంవత్సరం 1081 అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేశాము. నెక్స్ట్ మనకి ఎన్ఫోర్స్మెంట్ వర్క్. ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో ఈ సంవత్సరం రెగ్యులర్గా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ కానీ, తర్వాత శాండ్ కేసెస్ కానీ, PDS cases కానీ, అదర్ ఎన్ఫోర్స్మెంట్లో చాలా ఫోకస్ పెట్టి ఈ సంవత్సరం ఈ చలన్ కేసెస్ 82,957 బుక్ చేశాము. తర్వాత drunk and drive cases 3,294 cases drunk and డ్రైవ్లో బుక్ చేశాము. ఈ సంవత్సరం 34 పర్సన్కు డ్రంక్ అండ్ డ్రైవ్లో జైల్లో కూడా పంపించేయడం జరిగింది. అది లాస్ట్ సంవత్సరం ఓన్లీ 4 పర్సన్లో జైలు అయింది. సో ఈ సంవత్సరం 34 పర్సన్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా జైలు అయింది. సో ఈ ట్రాఫిక్ గురించి కూడా రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్. మన ఓవరాల్ ఉమెన్ కేసెస్లో అవేర్నెస్ అయింది, రిపోర్టింగ్ కూడా ఫ్రీగా అయింది. తర్వాత కూడా ఈ సంవత్సరం క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గింది. ఎందుకంటే ఈ she teams, తర్వాత other awareness program, EPT cases book చాలా చేశాము దీని కాబట్టి అది ఓవరాల్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తక్కువ అయింది అది.
సో అది she teams మన రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ అది చాలా అవేర్నెస్ కూడా వచ్చింది. అది పిల్లలు కూడా అది she teams గురించి చాలా అవగాహన ఉంది. రెగ్యులర్గా మన పిటిషన్స్ అండ్ కాల్ కూడా వస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ ఆపరేషన్ స్మైల్. ఈ సంవత్సరం మన చిల్డ్రన్ గురించి ఆపరేషన్ స్మైల్లో ఆల్మోస్ట్ 39 చిల్డ్రన్స్ రికవర్ అయింది. అది ప్రాపర్గా రికవర్ చేసి అది మన సఖీ సెంటర్ కానీ తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసి అది రీహాబిలిటేషన్ కూడా జరిగింది అది. తర్వాత సిఐఆర్ పోర్టల్, అది అందరికీ తెలుసు. మన మొబైల్ ఫోన్ స్టోలన్ అయితే, లాస్ అయితే తర్వాత ఈ సంవత్సరం స్పెషల్ ఫోకస్ పెట్టి రెగ్యులర్గా అది ఒక స్పెషల్ డెడికేట్ టీం పెట్టి ఇప్పటి వరకు 918 మొబైల్ ఫోన్ కూడా రికవర్ అయింది. ఈ రోజు కూడా మార్నింగ్ వరకు ఆల్మోస్ట్ 70 మొబైల్స్ రికవర్ అయింది. సో ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 1000 మొబైల్ మన నాగర్ కర్నూలు డిస్టిక్ లాస్ట్ మొబైల్ రికవర్ చేశాము.
నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీగా గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వచ్చిన తర్వాత కొంతమేర ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవడం, పోలీస్ అంటే తప్పు చేసే పోలీసుల పట్ల కూడా కొంత చర్యలు తీసుకునే విధంగా వ్యవహరిస్తున్నాడు. అయినప్పటికీ కొంతమంది పోలీసులు చేస్తున్న వ్యవహారాలు వివాదాస్పదంగా మారాయి. ప్రధానంగా కొంతమంది ఎస్ఐలు, తర్వాత కానిస్టేబుల్ చేస్తున్న వ్యవహారాలు పోలీసు పరువు తీసేవిగా మారినాయి అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.